సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బూర్గుపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఇటీవల TYR ఫౌండేషన్ చైర్మన్ తలకొక్కుల రాజు సౌజన్యంతో దాదాపు మూడు వందలకు పైగా పుస్తకాలు మరియు ఒక బీరువాను పాఠశాల గ్రంథాలయానికి ప్రదానం చేశారు. శుక్రవారం పాఠశాలలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డితో కలిసి పాల్గొన్న టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు వి సత్యనారాయణ మాట్లాడుతూ గ్రంథాలయాలు జ్ఞానదీపికలు అని, విద్యార్థిని విద్యార్థులు గ్రంథాలయాలు ఎంతో ఉపయోగపడతాయని, మా పాఠశాల గ్రంథాలయానికి పుస్తకాలు మరియు బీరువా అందజేసిన తలకొక్కుల రాజుకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు విజ్ఞానం సంపద కోసం జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు చదవడం అలవర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల గ్రంథాలయ ఇన్ఛార్జ్ సుధాశ్రీ, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, ఎండి బషీరుద్దీన్, అర్జున్, శైలజ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల బూరుగుపల్లి. మరి ఈ పాఠశాలకు అడ్వకేట్ రాజు గారు రాజు ఫౌండేషన్ ద్వారా మరి పేద పిల్లలు మారుమూల ప్రాంతంలో ఉన్న పాఠశాలను గుర్తించి పాఠశాల మూడు వందల పుస్తకాలు లైబ్రరీకి మరి ఎంతో ఔదార్యంతో ఇవ్వడం జరిగింది. మరి వారికి ధన్యవాదాలు. ఎందుకంటే పుస్తకాలే మన నేస్తాలు. పిల్లల్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ వాల్యూస్, డిసిప్లినరీ వాల్యూస్ అన్నీ కూడా మరి పెంపొంది వాళ్ళ లోపల పురోగతి చేయడానికి పుస్తకాలు ఎంతగానో తోడ్పడతాయి. అట్లాంటి జ్ఞాన భండాగారం ఉన్నటువంటి పుస్తకాలను మన గ్రంథాలయానికి రాజుగారు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఇటు పుస్తకాలను పిల్లలు మరి ప్రతిరోజు ఉపయోగించుకొని అందులో ఉన్నటువంటి విషయాలని, కథల్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు రకాల మూడు భాషల్లో ఉన్నటువంటి పుస్తకాలను ఉపయోగించుకొని అందులో ఉన్న పదజాలము, భాష అవన్నీ కూడా ఇతర సందర్భాల్లో ఏమైనా సమావేశాలు అయినప్పుడు పాఠశాలలో స్పీచ్లు ఇచ్చేటప్పుడు కానీ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు అలాంటి భాషను ఉపయోగించుకొని మరి అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఆశిస్తూ ఇట్లాంటి అవకాశం కల్పించిన అడ్వకేట్ రాజు గారికి మా పాఠశాల పక్షాన కృతజ్ఞతలు. అదేవిధంగా ఆ పుస్తకాలను ఒక క్రమ క్రమ పద్ధతిలో ఏర్పరిచి మరి వాటిని నంబరింగ్ ఇచ్చిన లైబ్రరీ ఇన్ఛార్జ్ సుధా మేడం గారు, అలాగే శైలజ మేడం గారు, దీని వెనక ఇవన్నీ లైబ్రరీకి అరేంజ్మెంట్స్ చేసినటువంటి మిగతా ఉపాధ్యాయులకు.
బూరుగుపల్లి పాఠశాలకి గజ్వేల్ పట్టణ ప్రముఖులు శ్రీ ప్రముఖ న్యాయవాది శ్రీ రాజు గారు దాదాపు మూడు వందల పైగా పుస్తకాలు మా గ్రంథాలయానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల పుస్తకాల లోపల హిందీ, తెలుగు, ఇంగ్లీష్ మూడు భాషలకు సంబంధించినవి ఉన్నాయి. ఇవి విద్యార్థులు రోజు లైబ్రరీలో చదువుతున్నారు. Moral values, moral stories, biographies, ఇవి పుస్తక పఠనాన్ని పెంపొందించే విధంగా ఉంది. ఈ పుస్తకాలు చాలా ఉపయోగపడుతున్నాయి. మరి రాజుగారు మా పాఠశాల కాకుండా గజ్వేల్ మండల పరిసర ప్రాంతంలో కూడా దాదాపు వంద పాఠశాలలకు వంద లైబ్రరీలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు సంకల్పించారు. అదేవిధంగా ఈ మధ్యనే హైదరాబాద్లో సెంట్రల్ లైబ్రరీ కూడా వందలాది పుస్తకాలు ఇవ్వడం జరిగింది. వారు ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు, పేద విద్యార్థులకు పఠనాసక్తి పెరిగి వారి జీవితంలో ఉన్నత లక్ష్యాలు సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you sir.
Foundation వారు ఇంచుమించుగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు వందల పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో సెల్ ఫోన్లతోటే సమయాన్ని వెచ్చిస్తున్నటువంటి పెద్దలైనా పిల్లలైనా ఆయనకు ఆ ఆలోచన రావడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఫోన్లలో చూస్తున్నారు కదా, ఫోన్లే వాడుతున్నారు కదా అని అనుకోకుండా మంచి పుస్తకాల పుస్తకాలను అంటే ఒక పెద్ద విజ్ఞాన భాండాగారాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. ఈ ఈ పుస్తకాలను కనుక పిల్లలు మంచిగా ఉపయోగించుకున్నట్టయితే మంచి విజ్ఞానమే కాకుండా మంచి పదాలు, కొత్త కొత్త పదాలు, పదాల అల్లిక, పదభావము, అట్లాగే మంచి కవిత్వాలు రాసే శక్తి కూడా ఈ పుస్తకాల వల్ల వస్తుంది. కాబట్టి ఇన్ని పుస్తకాలను మన పాఠశాలకు ఇచ్చినటువంటి TYR ఫౌండేషన్ రాజు గారు, అట్లాగే అడ్వైజర్ విజయలక్ష్మి గారులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాము. Thank you.